ఆకాశమును తెరచినటువంటి వాడు ఏలియా. ఆకాశము నుండి అగ్నిని దింపినవాడు ఏలియా. ఈ నాలుగు మోషే చేయలేదు, ఈ నాలుగు అబ్రహాం చేయలేదు, ఈ నాలుగు ఇస్సాకు చేయలేదు, ఈ నాలుగు యెహోషువ చేయలేదు, ఈ నాలుగు యోసేపు చేయలేదు. ఇప్పుడు నువ్వు నేను ప్రార్థన చేయాలంటే ఏం జ్ఞాపకం చేసుకుంటామో తెలుసా? అయ్యా, నేను ఆకాశం నుంచి అగ్ని ఎలా దింపానో నీకు తెలుసు కదయ్యా, నా ప్రార్థన వినవా అని అడుగుతాం. నేను ఆకాశం ఎలా మూసానో నీకు తెలుసు కదయ్యా, ఇదిగో పలానా చోట విధవరాలు కుమారుడు చచ్చిపోతే ఎలా బ్రతికించానో నీకు తెలుసు కదయ్యా, నా ప్రార్థన వినవా. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటండి ఏలియా గారు, ఏమంటున్నాడండి ఆయన? నేను నా పితరుల కంటే ఎక్కువైన వాడను కాను. ఎంత గొప్ప ఆశీర్వాదం ఉందో చెప్పమంటారు అక్కడ. ఏమని ప్రార్థన చేశాడు ఏలియా? నా ప్రాణం తీసుకోమని. ఈ రోజు వరకు ఏలియా ప్రాణం తీసుకోలే దేవుడు. ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఏలియా ప్రాణాన్ని దేవుడు ప్రాణం పోగొట్టుకోకుండానే దేవునితో నడిచి వెళ్ళిపోయిన వాడు ఏలియా. యేసు ప్రభు ద్వారా ఒకనాడు మరలా యేసు ప్రభు వారి శిష్యులు పర్వతం మీద మోషేని చూశారు. ప్రకటన గ్రంథములో వ్రాయబడిన ప్రకారం మరలా రాకడలో వారు వస్తారు ఈ భూమి మీద కని లేఖనాలు విన్నాడంటారా ప్రార్థన? నేను మాట చెప్పనా, ఇలాంటి ప్రార్థన మనం అందరం కూడా చాలాసార్లు చేస్తుంటాం. కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఎవరైనా తిట్టినప్పుడు, ఎవరైనా ఏదైనా అన్నప్పుడు, ఎందుకు ప్రభువా ఈ ప్రాణం తీసేసుకో. అలా తీసేసుకుంటే మందిరాల్లో ఖాళీ అయిపోద్ది, అలా తీసేసుకుంటే ఇళ్ళు ఏమైపోతాయి, కుటుంబాలు ఏమైపోతాయి. అందుకే దేవుడు కొన్నిసార్లు మనం తెలియకుండా చేసే ప్రార్థనలను వినడు. ఏం చేయడంటండి? వినడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకో వ్యక్తి కూడా చెప్తాను, ఇంక ముందుకెళ్ళటం లేదు, సమయం అయిపోయింది కనుక. పౌలు గారు కూడా అన్నాడట, ఈ ముళ్ళు తీసేయి నాయన అన్నాడట. ఆ ముళ్ళు ఏంటో ఎవరికీ తెలియదు, రకరకాలుగా చెప్తారు. కానీ ఈ ముళ్ళు తీసేయి నాయన అంటే దేవుడేమన్నాడట? ఇంత పరిచర్య చేసే నీకు ముళ్ళు ఉంచుతానా, ఇంత ప్రార్థన చేసే నీకు ముళ్ళుంచుతానా, పద్నాలుగు పత్రికలు రాసి నీకు ముళ్ళుంచుతానా అన్నాడా? అనలే. నా కృప నీకు చాలు, నీ ముళ్ళు ముల్లే నా కృప. బలవంతుడుగా ఉండి పౌలు సేవ చేశాడని అనిపించుకోవటం నాకు ఇష్టం లేదు. పౌలా, నేను నిన్ను కనపరచాలి. బలహీనుడై ఉన్న పౌలు నాకు సేవ చేశాడని నేను గర్వంగా ఫీల్ అవ్వాలి. దేవునికి చప్పట్లు కొట్టొచ్చు కదా. బలహీనుడై ఉన్న పౌలు, రోగి అయి ఉన్న పౌలు నాకు సేవ చేశాడన్న మాట నాకు అన్నీ బాగున్నవాడు ఎవడైనా సేవ చేస్తాడు, అన్నీ బాగున్నవాడు ఎవడైనా ప్రార్థన చేస్తాడు, అన్నీ బాగుంటే ఎవరైనా భక్తిపరులుగానే ఉంటారు. ఏమీ బాగాలేని పరిస్థితుల్లో కూడా చేయగలిగిన వాడు భక్తిపరుడు. ఏమీ బాగాలేని పరిస్థితుల్లో నిలబడిన వాడు దేవునికి కావాలి. ఏది బాగాలేని పరిస్థితుల్లో దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వగలిగిన వారు దేవునికి కావాలి. ఏది అనుకూలించని పరిస్థితుల్లో కూడా దేవుని కోసం దీనత్వాన్ని ధరించుకున్న వారు దేవునికి కావాలి. నీ దీనత్వం అలాంటిదేనా?
నీ స్వభావం అలాంటిదేనా? నీ భక్తి అలాంటిదేనా? అందుకే దావీదు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవునికి స్తోత్రం. దీనత్వం కలిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటండి? ఆలకిస్తాడు, ఆలకిస్తాడు. నీ ప్రార్థన ఎందుకు ఆలకించబడటం లేదో ఆలోచించుకోమని దేవుడు తెలియచెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయంలోకి వెళదాం. మరి ప్రతి విషయాన్ని ఇంతసేపు చెప్పుకుంటే ఈరోజు ఏడు గంటలు చెప్పలేమేమో. ఇరవై రెండవ కీర్తన, నేను త్వర త్వరగానే ముందుకెళ్ళిపోతాను. ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరో వచనం, దీనులు భోజనం చేసి తృప్తి పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తారంటండి? అసలు మనిషికి తృప్తి అంటే ఉందా? తృప్తి అనేది ఉంటుందంటారా? కానీ దేవుని పిల్లలకు ఉంటుంది. అసలు ఈ సంతృప్తి తృప్తి అనేది ఎలా కలుగుతుంది? ఒక వ్యక్తి, నేను ఎక్కువ విషయాలు చెప్పను, త్వర త్వరగా వెళ్ళిపోతాను. ఒక వ్యక్తి లోకం వైపు చూస్తే అసంతృప్తే కలుగుతుంది, మనుషుల వైపు చూస్తే అసంతృప్తే కలుగుతుంది. వాళ్ళలాగా నాకు ఇల్లు లేదు, వాళ్ళలాగా నాకు పొలం లేదు, వాళ్ళలాగా నాకు భోజనం లేదు, వాళ్ళలాగా ఊరు లేదు, వాళ్ళలాగా పని లేదు, వాళ్ళలాగా ఆదాయం లేదు, వాళ్ళలాగా ఆరోగ్యం లేదు, వాళ్ళలాగా ఇది లేదు, వాళ్ళలాగా అది లేదు, వాళ్ళలాగా ఇది లేదు. సౌలు గారి జీవితంలో కూడా అదే కలిగింది. దావీదు పదివేల కొలది అని పొగిడేసరికి నన్ను పదివేలు అనలేదే, నన్ను వేల కొలది అన్నారు కానీ పదివేల కొలది అనలేదే అని వెంటనే అసంతృప్తి మొదలైపోయింది. ఆ అసంతృప్తి అతన్ని పతనం చేసింది కానీ బాగు. ఒక వ్యక్తి దేవుని వైపు చూసినప్పుడు సంతృప్తి. ఎందుకంటే ఎందుకంటే నేను ఆకలితో ఉన్నాను, సంకెళ్లతో ఉన్నాను, సముద్రంలో పడవేయబడినను, కొరడా దెబ్బలు తిన్నను, సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను. ఎందుకంటే ఆకలిలో కూడా ఆయన నాకు తోడున్నాడు, సంకెళ్లలో కూడా ఆయన నాకు తోడున్నాడు. నేను ఒక మాట చెప్తాను, పత్రికల్లో కానీ అపోస్తల కార్యాల్లో కానీ ఎక్కడా కూడా పౌలు గారు ఈ సంకెళ్ల నుంచి నన్ను విడిపించని ప్రార్థన ఎందుకు చేయలేదండి? ఈ బంధకాల నుంచి నన్ను తప్పించని ప్రార్థన ఎందుకు చేయలేదు? మీరు ఆశ్చర్యంగా, నాకు అంత ఆశ్చర్యంగా అనిపించింది ఈ వారం అంతా ఈ విషయాలు ధ్యానం చేస్తా ఉన్నప్పుడు. ఎందుకని ప్రార్థన చేయలేదంటే, ఈ బంధకాలు నాకు దేవునికి మధ్య అడ్డేంటి అనుకున్నాడు, ఈ సంకెళ్ళు నాకు దేవునికి మధ్య అడ్డేంటి అనుకున్నాడు, ఈ సంకెళ్ళు నన్ను నా దేవుణ్ణి విడదీయలేవు అనుకున్నాడు, ఈ బంధకాలు దేవుణ్ణి నన్ను దూరం చేయలేవు అనుకున్నాడు. సంకెళ్ళు పక్కన పెట్టి దేవుణ్ణి స్తుతించడం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం. ఆయన అడగకపోయినా వాటంతట అవే విడిపోయినాయి, వాటంతట అవే పగిలిపోయినాయి, వాటంతట అదే భూకంపం వచ్చేసింది, బద్దలైపోయినాయి. నువ్వు అడిగితే బద్దలు కావయ్యి, నిన్ను చూసి బద్దలవ్వాలి. నువ్వు అడిగితే విడిపోవయ్యి, నిన్ను చూసి విడిపోవాలి.
ఈరోజు చాలా మంది అడిగాం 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 అనుకుంటున్నారు. అడిగేవారిని దేవుడు చూస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేయాలంటండి ఇప్పుడు మనము? దీనులు ఏం ఏం పొందుతారంటండి? సంతృప్తిని పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణమైన సంతృప్తే దేవునిలో ఉన్నవారికి, శ్రమలైనా సంతృప్తే దేవునితో ఉన్నవారికి. నువ్వు దేవునికి దూరంగా ఉన్నావనటానికి ఆధారం అసంతృప్తే, అసంతృప్తే, అసంతృప్తి. నేను అలా లేను, ఇలా లేను, ఇలా లేను, అలా లేను అని నువ్వు అనుకున్నంతకాలం దేవునికి ఇష్టనిగా మారనే మారలేవు. దేవునికి ఇష్టనిగా మారనే మారలేవు. మూడు విషయాలు చెప్పాను. మొదటిది ఏంటి చెప్పండి? మొదటిది ఏంటి చెప్పండి? దీనులు రక్షణను అలంకరించుకొందురు. ఈ దీనుడు మొరపెట్టగా దీనులు దేవుని సన్నిధిలో ప్రార్థించి ప్రతిఫలం పొందుతారు. మళ్ళా చెప్పనా? దీనులు రక్షణను అలంకరించుకుంటారు. రెండు, దీనులకు దీనులు ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందుతారు. మూడు, దీనులు సంతృప్తి కలిగి ఉంటారు. సంతృప్తిని ఎవరిస్తారండి? దేవుడే ఇస్తాడు. నాలుగో మాట కూడా చూడండి, నేను త్వరగా ముందుకెళ్ళిపోతున్నాను. అరవై ఎనిమిది పది, కీర్తనలు అరవై ఎనిమిది పది. దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలగ చేసితివి. దేవునికి స్తోత్రం. దీనులకు ఏం కలగజేస్తాడంటండి? సదుపాయం. దేవుడిచ్చేవన్నీ ఉచితమైనవి, అవి దేవుడు తప్ప ఎవరు కూడా ఇవ్వలేరు. నా మాట అర్థమైంది అనుకుంటున్నాను మీకు. దేవుడు ఇచ్చేవన్నీ ఉచితంగా ఇచ్చేవే, అవి దేవుడు తప్ప ఎవరు ఇవ్వలేరు. ఇవ్వగలరా? మనకి గాలిని ఎవరైనా ఇవ్వగలరా? పునర్షాన్ని ఎవరైనా ఇవ్వగలరా? వెలుగుని ఎవరైనా ఇవ్వగలరా? చీకటిని ఎవరైనా ఇవ్వగలరా? భూమిని ఎవరైనా ఇవ్వగలరా? పరలోకం ఎవరైనా ఇవ్వగలరా? దేవుడు ఇచ్చేవన్నీ మనం అడగకుండా, అయ్యా రేపు అంతమాను నాకు తక్కువ కాకుండా ఊపిరిస్తానే ఉండయ్యా అని ఎంతమంది ప్రార్థన చేసి వచ్చి కూర్చున్నారేంటి? మనం అడగకుండానే ఉచితంగానే దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇవి దేవుడు తప్ప ఎవరు కూడా ఇవ్వలేరు. మరి ఏంటండి ఆయన ఇచ్చే సదుపాయం? ఏంటండి ఆయన ఇచ్చే సదుపాయం? ఒకటే మాట చూపించి నేను ముందుకెళ్తాను. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక దగ్గరికి రండి. మనం త్వర త్వరగానే ముందుకు వెళదాం. రెండవ పత్రిక మొదటి అధ్యాయము నేనే చదువుతున్నాను, రెండు మూడు వచనాలు అర్థమవటం కోసం చూడండి. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవముకును భక్తికిని కావలసిన వాటిని అన్నిటినీ మనకి దయచేయుచున్నందున. ఏంటంటండి, ఆయన దైవశక్తి మనకిచ్చే సదుపాయం ఏమిటంటే మన జీవానికిని భక్తికిని కావలసిన వాటిని అన్నిటినీ ఇస్తున్నాడు అంటండి. జీవానికంటే తినుటకు ఆహారమును, ధరించుకొనుటకు వస్త్రమును, బలహీనతల యందు బలమును, అనారోగ్యముల యందు స్వస్థతను, సమస్తాన్ని జీవానికి కావలసిన వాటిని అన్నిటినీ ఇచ్చి సదుపాయం కలగచేయటంతో పాటు దైవశక్తికి అవసరమైన ఆత్మవరాలనిచ్చి కృపావరాలనిచ్చి మనకి సదుపాయాన్ని ఎలా ప్రార్థించాలో తెలియకుండా ఎలా ప్రార్థన చేయగలం? ఎలా స్తుతించాలో తెలియకుండా ఎలా స్తుతించగలం? విశ్వాసం అంటే ఏంటో తెలియకుండా ఎలా విశ్వాసం ఉంచగలం? ప్రేమ అంటే ఏంటో తెలియకుండా ఎలా ప్రేమించగలం? క్షమాపణ అంటే ఏంటో తెలియకుండా ఎలా క్షమించగలం? ఇలాంటి దైవభక్తి సంబంధమైనటువంటి కృపావరాలన్నీ ఇచ్చి ప్రార్థన చేయటం నేర్పించి ప్రార్థనకి సమాధానం ఇస్తానన్నవాడు ఇంకెక్కడన్నా చూసారా మీరు? ఇంకెక్కడన్నా చూసారా మీరు? ప్రార్థన నేర్పించిన వాళ్ళు ఎవరు? ఆయనే కదా. అందుకే కదా పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు నేర్పించాడు? ఆయనకి ప్రార్థన అవసరమై ఉండి నేర్పించలేదు. మనం ప్రార్థించి పొందుకోవాలని. అమ్మ నేను వచ్చి అంటాను, అమ్మ నీకు డబ్బులు కావాలా నన్ను అడుగమ్మా నేను ఇస్తానన్నాను అనుకోండి, అది ఎంత విచిత్రమైన మాట. కానీ దేవుడు చేసిన గొప్ప పని అదే, దేవుడు చూపిన గొప్ప ప్రేమ అదే. దేవుని యొక్క ప్రణాళిక జీవానికి భక్తికి అవసరమైనటువంటి వాటిని అన్నిటినీ దయచేసి మనకి సదుపాయం కలగజేసి ఒకటే ఒకటి అడుగుతాడు, నా సాక్షులుగా బ్రతకండి. నువ్వు ఇయ్యి కాదు ఎన్ని ఇచ్చినా నేను అలా బతకను అంటున్నాం మనం. నువ్వు ఇన్ని సదుపాయాలు కాదు, నువ్వు ఎన్ని సదుపాయాలు ఇచ్చినా నా బుద్ధి నాదే, నా గుంట నాదే, నా ఒంటరితనం నాదే, నా పెంట నాదే, నా స్థితి. ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా సబ్బెట్టి, మైసూర్ శాండల్ సబ్బెట్టి పామి మరలా సెంటు కొట్టి ఇక్కడే ఉండని లోపలికి వెళ్ళి వస్తే ఎక్కడికి వెళ్తుంది అది? ఈదిలోకే. మన స్వభావాలు అలాంటివి అయి ఉండకూడదు. ఎంతోమందికి ఆహారం లేదు, దేవుడు ఆహారం ఇచ్చాడు. ఈ సదుపాయాన్ని అయినా జ్ఞాపకం చేసుకోవాలి దేవుని దగ్గర. ఎంతోమంది భూమి మీద లేరు, నేను భూమి మీద ఉన్నాను, ఈ సదుపాయాన్ని అయినా జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో కుటుంబాలు బలహీనంగా ఉన్నాయి, నా కుటుంబం అయితే ఈరోజు దేవుడు ఈ రీతిగా ఉంచాడు. ఆ సదుపాయాన్ని అయినా మనం జ్ఞాపకము చేసుకోవాలి. కానీ జ్ఞాపకం వస్తున్నాయి ఇవన్నీ. కానీ మేము జ్ఞాపకం తెచ్చుకుంటే కానీ మేము మనుషులమా? మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఏమైనా మనుషులమా అండి? సృష్టి జ్ఞాపకం చేసుకుంటుంది తెల్లవారక ముందే, వెలుగు రాకముందే. మన జీవితంలోకి వెలుగు వస్తే ఏదైనా జ్ఞాపకం వస్తుంది, కానీ వెలుగు రాకముందే నువ్వెంతో చేదరించుకునే చిన్న చిన్న పక్షులు, పురుగులు జ్ఞాపకం చేసుకుంటున్నాయి. నా ముందు అవెంత అనేవి జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. మనం ఎప్పుడు మారేది? మన జీవితాలు ఎప్పుడు మారేది? మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకునేది? దేవుడిచ్చిన సదుపాయం నీ దగ్గర జ్ఞాపకం ఉంటే, దేవుడిచ్చిన సదుపాయం నీ మనస్సులో ఉంటే ఆటోమేటిక్గా నీ మనస్సు దీనత్వంలోకి దిగి వస్తుంది. ఆటోమేటిక్గా నీ మనస్సు దీనత్వంలో మిగిలిపోతుంది. ఒక వ్యక్తి లోకంలో బ్రతుకుతున్నాడు అనటానికి అతని అహంకారం గుర్తయితే, దేవునిలో బ్రతుకుతున్నాడు అనటానికి అతని దీనత్వమే గుర్తు. యేసయ్యా ఈ లోకానికి దిగి వచ్చి గాడిదను సింహాసనంగా ఎంచుకోవటం బట్టి అది ఆయన దీనత్వానికి గుర్తయింది. మోయలేకపోయిన గాడిద పిల్ల కూడా యేసయ్యను మోస్తూ నడుచుకుంటూ వెళ్ళటం గాడిద దీనత్వానికి గుర్తయింది. గాడిద పిల్ల ముప్పై మూడున్నర సంవత్సరాల యవ్వనుడిని మోయగలదంటారా?
ఆయన గాడిద ఎక్కటం ఆయన దీనత్వం, గాడిద ఆయన మోయటం ఆయన దీనత్వం. ఈరోజు మన జీవితం భావం కలిగిన మనము దేవునికి దొరకకుండా ఆయన్ని మోసే అవకాశాన్ని మనము పోగొట్టుకుంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దీనత్వం గాడిద దగ్గర కనపడింది, గాడిద పిల్ల దీనత్వం యేసు దగ్గర కనపడింది. నీ దీనత్వం ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా చూసారా? నీ దీనత్వాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మెచ్చుకున్నారా? నీ దీనత్వం ఎప్పుడైనా ఎక్కడైనా గుర్తింపు పొందిందా? నీ దీనత్వం జయోత్సాహాల మధ్యలో ఉందా? నీ దీనత్వం పట్టు వస్త్రాలను పరచగలిగిందా? నీ దీనత్వం ఖర్జూరపు మట్టల్ని పట్టుకోగలిగిందా? నీ దీనత్వం యెరూషలేములోకి వెళ్ళగలిగిందా? నేను ఒక మాట అంటాను, గాడిద గాడిద పిల్ల రెండు ఉన్నాయి అక్కడ. ఏసెక్కిన గాడిద పిల్ల యెరూషలేములోకి వెళ్ళింది, ఇంకో గాడిదకి ఏమైందో చరిత్ర అనేది చరిత్ర అనేది లేనే లేదు. మనం చరిత్రహీనులం కాకూడదు. మన కోసం ఒక పేరైనా ఉండాలి. అరవై ఏడు సార్లు ఏలియా పేరుందంట బైబిల్లో. ఒక్క పేరు ఒక్కసారైనా మన పేరు జీవ గ్రంథానికి చేరుతుందా? ఒక్క పేరు ఒక్క పేరు ఒక్కసారైనా నా పేరు రాయి ప్రభు అని అడిగే అర్హత మన దగ్గర ఉందా? ఏంటంటే దీనులకి ఏం కలగ చేశాడంటండి ఆయన? సదుపాయం. ఎన్ని విషయాలు చెప్పాను? నాలుగు విషయాలు చెప్పానంటారు, అంతేనండి. ఐదో విషయం కూడా చెప్తాను చూడండి. కీర్తనల గ్రంథం ఇరవై ఐదు తొమ్మిది. కీర్తనల గ్రంథం ఇరవై ఐదు తొమ్మిది.
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును
అమ్మ చదవండి. ఆయన దీనులను నడిపించును.
నడిపించును తన మార్గములు దీనులకు నేర్పును.
చాలు. ఏం చేస్తాడంటండి? నడిపిస్తాడట. తండ్రి లేక తల్లి పిల్లల్ని నడకొచ్చే వరకే నడిపిస్తారు, అంతే కదండి. ఎవరమైనా, నేనైనా మీరైనా ఎవరమైనా నడకొచ్చే వరకే మనం మన పిల్లల్ని నడిపిస్తాం. కానీ దేవుడు కడ వరకు మనల్ని నడిపిస్తాడంటండి. ఎప్పటి వరకు నడిపిస్తాడంటండి? కడ వరకు కూడా ఆయన మనల్ని ఏం చేస్తాడంట? నేను ఒక మాట అడుగుతాను, దేవుడు మన ముందు నడుస్తాడా? మన వెనక నడుస్తాడా? మన కుడి పక్క నడుస్తాడా? మనం ఎడ పక్క నడుస్తాడా? నీది నువ్వు వెనక నడుస్తావు, ఓకే. ఇంకా చెప్పండి, నాలుగు విషయాలు చెప్పాను కదా, కొన్ని నాలుగిట్లో ఏదో ఒకటి చెప్పండి అమ్మా. తబిత ఆయన ముందుండి నడిపిస్తాడు అంది, నువ్వు వెనకుండి నడిపిస్తాడని. కుడి పక్కన ఎడమ పక్కన ఉన్నాయి కదండి, కుడి పక్కన నడిపిస్తాడు. ఇంకా యోహాను సువార్త పదవ అధ్యాయం నాలుగో వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయం, మరి సమయం లేదు, త్వర త్వరగా చెప్పాలి.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని
మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా
వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును.
ఎక్కడ నడుస్తాడంటండి? ముందెందుకు నడుస్తాడు? ఇప్పుడు ముందు నడిచే వాళ్ళకి ఏం తగులుతాయి? ముందు నడిచే వాళ్ళు ఏమేసినా తుడుచుకోవాలా. ముందే ముందు నడిచిన వాళ్ళు ఏది తగిలినా ఓర్చుకోవాలా. ముందు నడిచిన వాళ్ళ మీదకి ఏదొచ్చినా భరించాలి. నేను భరించను, నాకు తగలటానికి వీల్లేదనుకున్న వాళ్ళు వెనకుండాల, అంతే కదండి. ఇప్పుడు యేసు ప్రభు మన ముందుండటంలో కారణం ఏంటంటే, మీకు ఏదొచ్చినా అది నన్ను దాటి మీ దగ్గరికి. ముందు శత్రువు ఉంటాడు. ఎవరుంటారండి? శత్రువే ఉంటాడు ముందెప్పుడు కూడా. ముందెప్పుడు మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఉండరు, మన ముందెప్పుడు విమర్శించే వాళ్ళు ఉంటారు. అక్కడే నీ భక్తి బయలుపడాలి, అక్కడే నీ విశ్వాసం బయలుపడాలి. అందుకే వాళ్ళే ఉంటారు. అది దాటెళ్తే అంత మేలే. కానీ విచిత్రం ఏంటంటే అది దాటి వెళ్ళలేకే ప్రయాస, అది దాటలేకే అంత ఇబ్బంది అంతా కూడా. ఇక్కడ ఏం చేస్తాడంటే అండి దేవుడు మనకు ముందుండి అవి వెలుపటికి వెళ్ళినప్పుడు ఎల్లా కూడా ఏం చేస్తాడట, ముందుండి ముందు నడిపించాడు కనుకే ముందు సిలువ మోసాడు, ముందు నడిపించాడు కనుకే ముందు సిలువ వేయించుకున్నాడు, ముందు నడిపించాడు ముందు నడిపిస్తాడు కనుకే ఆయన ముఖం మీద ఉమ్ము పడింది అది, లేకపోతే నీ ముఖం మీదో నా ముఖం మీదో పడాలి. ముందు నడిచాడు కనుకే మేకులు ఆయనకు అలంకారమైనవి, ముందు నడిచాడు కనుకే కొరడా దెబ్బలు ఆయనకి తగిలినాయి. అయితే ఆ దెబ్బలన్నీ మనయే, ఆ ముళ్ళన్నీ మనవే, ఆ వేదన దుఃఖం శ్రమ అంతా మనదే. ఆయన ముందున్నాడు గనక ఆయన ఆయన మీద పడవలసి. అందుకే ఎక్కడి దాకా నడిపిస్తాడంటే ఆయన ఆయన నీలాగా నాలాగా మధ్యలో వదిలేసేవాడు కాదు. ఆయన నీలాగా నాలాగా కుదరకపోతే వదిలేసేవాడు కాదు. ఆయన మనలాగా కష్టమైతే వదిలేసేవాడు కాదు. ఆయన మనలాగా నష్టమైతే వదిలేసేవాడు కాదు. మనలాగా ఇబ్బంది అయితే వదిలేసేవాడు కాదు. కడ వరకు కూడా ముందుండి నడిపిస్తాడు. ఎక్కడ నడిపిస్తాడు అనేది కూడా బైబిల్లో ఇరవై మూడో కీర్తనలో మొదటి వచనంలో ఉంది. శాంతికరమైన జలముల యొద్ద. ఎక్కడ నడిపిస్తాడంటండి? శాంతికరమైన జ ఆయన నడిపిస్తే అంత శాంతే, మనం నడిస్తే ఉన్న శాంతి కూడా పోద్ది. ఆయన నడిపిస్తే అంతా శాంతే. మనమే నడిచేది, ఏయ్ ఇక్కడ మందిరంలోనే నువ్వు ఉండు, నేను వెళ్ళిపోతున్నాను, కానీ నేను వెళ్ళొచ్చే వరకు మందిరం దగ్గర కూర్చొని వెళ్ళామనుకోండి, ఉన్న శాంతి కూడా ఏమవుద్ది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మన జీవితాల్లో అశాంతి కలగటానికి కారణం దేవుడు నడిపింపును బట్టి మనం నడవటం లేదు, దేవుడు నడిచే దారిలో మనం నడవటం లేదు, దేవుణ్ణి ముందు పెట్టుకొని మనం నడవటం లేదు. దేవుడు ముందుంటే వెనకంతా క్షేమమే, దేవుడు ముందుంటే వెనకంతా శాంతే, దేవుడు ముందుంటే వెనకంతా ఐశ్వర్యమే, దేవుడు ముందుంటే వెనకంతా సమాధానమే. ఆయన్ని వెనక పెట్టొద్దు ప్రియులారా. ఆయన వెనకుండి నువ్వు ముందుంటే అది తట్టుకోలేవు. ఆ ఉగ్రతను, ఆ శాతాన్ని మనము భరించలేం. దేవునికి స్తోత్రం కలుగును. ఆరో విషయం కూడా చెప్తాను. మరి ఈ విషయాలు ఇంకా చెప్పాలని ఆశగా ఉంది కానీ సమయం లేదు. కీర్తన నూట నలభై ఏడు ఆరు, నూట నలభై ఏడు ఆరు.
యెహోవా దీనులను లేవనెత్తువాడు, లేవనెత్తువాడు, లేవనెత్తువాడు.
దీనులను ఏం చేయవాడంటండి? లేవనెత్తువాడు. లేవనెత్తాలా? అలాగే ఉండాలా? నలభై ఏండ్ల నుంచి పడిపోయాడు కదా, అన్నలేడంటారా? పోని పెళ్ళి అవ్వలేదు అనుకుందాం, నలభై ఏళ్ళ నుంచి పడిపోయాడు కాబట్టి. తల్లి లేదంటారా? తల్లి లేకుండా ఏ బిడ్డను ఉంటాడా? తండ్రి లేడంటారా? ఏ బిడ్డను ఉంటాడా తండ్రి లేకుండా? బంధువులు లేరంటారా? తల్లి తండ్రి ఉన్నారంటే బంధువులు ఉంటారు కదా. నలభై ఏళ్ళ నుంచి ఎవరూ లేవనెత్తి కోనేట్లో పడేయలేదు కదా, ఎవరూ లేవనెత్తి పక్కనున్న నీటిలో పడేయలేదు కదా. దేవుడే లేవనెత్తువాడు. నీ తండ్రి నిన్ను లేవనెత్తలేకపోవచ్చు, నీ తల్లి నిన్ను లేవనెత్తలేకపోవచ్చు. తల్లి కంటే తండ్రి కంటే గొప్పవాడైన దేవుడు కాలము గడిచిపోయిన సమయము దాటిపోకముందు నిన్ను లేవనెత్తువాడు. ఎందుకంటే మొదటి సమూయేలు గ్రంథములో ప్రత్యేకంగా ఈ మాట రెండవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడి ఉంది. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయనే దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగచేయవాడు, ఆయనే కృంగజేయవాడు, ఆయనే లేవనెత్తువాడు కూడా. కృంగజేయవాడు ఆయనే, లేవనెత్తువాడు కూడా ఆయనే. నీ అపరాధములను బట్టి, నీ అతిక్రమాలను బట్టి, నీ అవిధేయతను బట్టి దేవుని కోపాన్ని కొని తెచ్చుకుని నువ్వు ఒకవేళ పడిపోయినా మరలా జాలి చూపి ప్రేమ చూపి క్షమించి నిన్ను లేవనెత్తేవాడు కూడా ఆయనే. కానీ నువ్వు చేయాల్సింది, నేను చేయాల్సింది ఏంటో తెలుసా? దేవా పడిపోయాను అని అడగ అడగాలి. కానీ ఆ పడిపోయానని చెప్పడానికి కూడా నీకు అహంకారం అడ్డాయే. దేవా కృంగిపోయానని చెప్పగలగాలి. అలా కూడా నువ్వు చెప్పలేక నీ నోరు తెరవలేకపోతే లేపగలిగేవాడు ఎవరున్నారు? నువ్వు పక్కన రోడ్డు పక్కన కూర్చునున్నావు, నువ్వు కూర్చున్నావా పడిపోయావాడికి తెలుసు. వెళ్ళేవాడిని పిలిచి అయ్యా ఇక్కడ ఇందాక నుంచి నీరసం వచ్చి పడిపోయాను లేవనెత్తండి అయ్యా అంటే ఎవరన్నా చేయిస్తారు. ఏ నేను నిన్ను అడిగేదేంటి, నన్ను వచ్చి లేపమంటావా అని అడిగితే అప్పుడు చెప్తాను అనుకున్నావు అనుకో, సాయంత్రం దాకా అక్కడే కూర్చుంటావు. నీ నీరసం కాస్త డబల్ అవుద్ది తప్ప ఉపయోగం ఏమి? నీ బలహీనత బలంగా మారదు, ఇంకా కృంగిపోవటము. అందుకే దీనత్వం కలిగి అడగాలట, పడిపోయానయ్యా లేవనెత్తవా, పడిపోయానయ్యా లేవతీయవా. చిన్న పిల్ల సైతం పడిపోయి తల్లి వైపు చేతులు చేస్తుంది. ఎంత మూర్ఖులైన ప్రజల్లాగా ఉన్నారో మీరే ఆలోచించుకోండి. చిన్న బిడ్డ పడిపోయి ఎవరి వైపు చేతులు చేస్తుంది? కనపడుతున్న తల్లి వైపు, కనపడుతున్న తండ్రి వైపు ఏం చేస్తుంది? నన్ను లేవతీయమని చేతులు చేస్తుంది. చేస్తుందా లేదా? నీ చేతులు అందుకు పనిచేయట్లేదా? నీ చేతులు అందుకు ఉపయోగపడటం లేదా? నీ చేతులు అందుకు రావటం లేదా? ఎదుటివారిని విమర్శించడానికి వచ్చే చేతులు, ఎదుటివారిని వేలెత్తి చూపడానికి వచ్చే చేతులు, ఎదుటివారిని నిందించడానికి వచ్చే చేతులు దేవుని వైపు చాచడానికి కుంచుకుపోతున్నాయా? కురచైపోతున్నాయా? ఎందుకు ఇలాంటి భక్తి? ఎందుకు ఇలాంటి విశ్వాసం? ఎందుకు ఏం పొందుదామని? ఒకసారి మీరే ఆలోచించండి. ఏం చేస్తాడంటండి ఆయన?
లేవనెత్తువాడు.
లేవనెత్తుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తాను. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన, నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరో మాట.
యెహోవా మహోన్నతుడైనను
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును.
ఆయన దీనులను లక్ష్యపెట్టు లక్ష్యపెట్టును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చేస్తాడంటండి ఆయన?
లక్ష్య పెడతాడు.
దీనులను లక్ష్య పెడతాడు. అహంకారులు ఏం చేస్తాడట? ఎదిరిస్తాడు. దేవుణ్ణి ఎదిరించి గెలిచిన వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పండి. ఎవరు గెలవరండి అని చెప్పొచ్చు కదా ఆ క్షణంలో. అంత జ్ఞానవంతులు మరి మనం. దేవుణ్ణి ఎదిరించి గెలిచిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఇద్దరు పేర్లు చెప్పండి కానీ ఎవరి పేరు చెప్దామన్నట్టు చూస్తున్నా. ఎదిరించి గెలిచిన వాడు భూమి మీద ఎప్పటి వరకు లేడు, ఎప్పటికీ ఉండబోడు, ఎప్పటికీ ఉండడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎదిరిద్దామనుకునే ఆకాశము నుండి పాతాళంలోకి పడింది లూసిఫర్. ఏమని? ఎదిరిద్దామనుకుని ఆకాశంలో నుండి పాతాళానికి, దేవదూతే పాతాళంలోకి పడితే మనం ఇంకెక్కడ పడతామో ఆలోచించుకోండి. దేవదూతే పాతాళంలోకి పడింది కదా, మన స్థితి ఎలాగుంటుందో చూడండి. ఇప్పుడు గమనిస్తే ఆయన ఏం చేస్తాడట? దీనుల్ని లక్ష్య పెడతాడు. దేవుణ్ణి దేవుడు మనల్ని లక్ష్య పెడితే, మనం దీనులమై ఆయన వైపు చూసినప్పుడు దేవుడు మనల్ని లక్ష్య పెడితే, ద్వితీయోపదేశ కాండ గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. ద్వితీయ
అది ఆకాశ లక్ష్య జాలము త్రాగును.
చదువమ్మ. అదే
అది అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము.
అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము.
నీ దేవుడైన యెహోవా కన్నులు
నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ పండగ చేసుకునేవాళ్ళం. అప్పటికి ఇంకా క్రిస్మస్ అలవాట్లేదు. ఒక దైవజనులు వస్తానని మాటిచ్చారు. చిన్న అవాంతరం వల్ల ఆ దైవజనులు గంట ఆలస్యంగా వస్తారన్నారు. మా పాస్టర్ గారికి ఏం చేయాలో తోచలేదు. జ్యోతంలో వేసి నాలుగు గ్రీటింగ్స్ చెప్తుంది అన్నారు. అప్పుడు మైక్ అలవాట్లేదు, ఏమీ అలవాట్లేదు. జ్యోతమ్మ లేసి నాలుగు గ్రీటింగ్స్ చెప్తుంది అన్నారు. ఎందుకో ఉదయం నుంచి ఈ మాటే కనపడుతుంది, యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు ఆ స్థలం మీద ఉండును. ఏం మాట్లాడానని అడిగితే ఇప్పుడు కూడా చెప్పలేను, కానీ నలభై నిమిషాలు ప్రసంగం చేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలంటే మీకు అందరికంటే తక్కువ దాన్ని నేను ఇప్పుడు, అప్పటికి కూడా అప్పటికి కూడా ఇంకా మీ అందరి మీద తక్కువ దాన్ని, ఇప్పుడు తక్కువ దాన్ని, అప్పుడు ఇంకా తక్కువ దాన్ని. కానీ చెప్పాలన్న ఆశ, దేవుని కోసం నిలబడాలన్న ఆశ, దేవుడు నన్ను ఎక్కడ సిగ్గుపరచలేదు, దేవుడు ఎక్కడ ఓడిపోనివ్వలేదు, ఏ విషయంలోనూ ఓడిపోనివ్వలేదు. ఆధ్యాత్మికంగా కానీ, భౌతికంగా కానీ, మనుషుల్లో కానీ, దేవుని ప్రజల మధ్యలో కానీ ఎక్కడా నన్ను దేవుడు ఓడిపోనివ్వలేదు. ఎందుకంటే నేను ఆయన్ని ముందు పెట్టుకునే వెళ్తున్నాను, నేను ఆయన ముందు పెట్టుకునే వెళ్తున్నాను. అందుకే దేవుడు వెనకున్న నన్ను భద్రంగా కాపాడుతూ వెళ్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ మాట నాకు ఎప్పుడు బైబిల్ తీసినా ఏ ప్రతి బైబిల్కి ఇక్కడ దీన్ని అండర్లైన్ చేయటం అలవాటు అయిపోయింది. బైబిల్ మారుతున్నాయి కానీ వాక్యం మారలేదు. బైబిల్ మారొచ్చు కానీ వాక్యము మారదు. దేవునికి స్తోత్రం కలుగును. దేవుడు నీ మీద లక్ష్యం ఉంచితే, దేవుడు నీ మీద లక్ష్యం పెడితే ఆయన కన్నులు నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు, సంవత్సరాది మొదలుకొని నీ కుటుంబం మీద దేవుడు కనుదృష్టి ఉండాలనుకుంటే, నీ ఇంటి మీద దేవుని కనుదృష్టి ఉండాలనుకుంటే, నీ మీద దేవుని కనుదృష్టి ఉండాలనుకుంటే దేవుడు నిన్ను లక్ష్య పెట్టేలా ఉండు. ఒక యెషయా అనే ఒక మనిషికి పుట్టిన ఏడుగురు కుమారులు దేవుడు చూస్తే ఒకడు దీనుడిగా కనపడ్డాడు దేవునికి. అందుకే ఆ వ్యక్తిని దేవుడు హెచ్చించాడు. ఇక్కడ కూర్చున్న మనలో ఎంతమంది దేవుడికి దీనులుగా కనపడతాము? ఇక్కడ కూర్చున్న మనలో ఎంతమంది మీ దేవుడికి దీనులుగా కనపడే పరిస్థితి ఉంది? మీరు ఆలోచించాలి. దీనుడు ప్రార్థిస్తే దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడు. దీనుడైన ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశాన్ని మూసేశాడు. మన ప్రార్థన మన నోరే మూయలేకపోతుంది, మన ప్రార్థన మన పక్క వాళ్ళ నోరే మూయలేకపోతుంది, మన ప్రార్థన మన విరోధుల నోరే మూయలేకపోతుంది. అబ్బా, ఇది ప్రార్థన అంటారా? అయ్యో, ఇది ప్రార్థన అంటారా? మన నోరే మూయలేని మన ప్రార్థన శక్తి కలిగిందంటారా? మన నోటినే సరిచేయలేని ప్రార్థన విలువ కలిగింది అవుతుందా? మనలే మనలనే మార్చలేని ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుందా? మనల్నే సరిచేయలేని ప్రార్థన అన్ని పరిస్థితుల్ని సరిచేసేస్తుందా? నేను ఇదే అనుకుంటాను, ప్రభువా నేను వెళ్ళి ఈ పరిస్థితి ఎలాగుంది ప్రార్థన చేయండి అంటే నీకే చేయలేని దేవుడు నాకేం చేస్తారని అంటారయ్యా. ఆలోచించండి, మన ప్రార్థన ఏం చేయగలుగుతుంది? ఏలియా దీనుడై నా పితరుల కంటే నేను ఎక్కువైన వాడను కానన్న ఒక్క మాటతోనే ఏలియా నువ్వు ఇప్పుడు చావు కోరుకుంటున్నావు, అసలు నేను నీకు చావే లేకుండా చేసేస్తానన్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగును.